ఇప్పుడు కొద్ది సమయము మరి మనసి వాక్య సందేశం అందిస్తుంది.
నీ వైపు తిప్పు, నీ వైపు తిప్పు. యూట్యూబ్ నిదానం చిన్నగానే చిన్నగానే.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనములు చెల్లించుకుంటున్నాను. నాయన ప్రభా, ఈ సమయంలో నాయన ప్రభా, ఈ యొక్క సభల్లో మూడో దినము నాయన ప్రభా, ఈ రీతిగా మేమందరం కలిసి నేను మహింపరచడానికి, నేను ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనములు. ఎంతవరకు మీరు పాటల ద్వారా మహిమ పొంది ఉన్నారని నమ్ముచున్నాను. అలాగే నాయన ప్రభు, ఎన్నిక లేని దాన్ని, ఏ అర్హత లేని దాన్ని నాయన ప్రభు మీరు నాతో ఉండి నాయన ప్రభు ఈ యొక్క చిన్న నాయన ప్రభు వాక్యము నాయన ప్రభు మీరు అందిస్తూ రమ్మని అడుగుచున్నాను తండ్రి. నీ యొక్క మెల్లనైన స్వరం మీరు అందిస్తూ నాయన వినిపిస్తూ రమ్మని అడుగుచున్నాను నాయన ప్రభు. నా యొక్క వ్యర్థమైన మాటలు మీరే తీసివేస్తూ రండి. నన్ను నన్ను నీ చేతులకు సమర్పించుకుంటూ మీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపించుకుంటూ యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాం.
సెల్ ఫోన్కి నిదానం ఉంది, సెల్ ఫోన్ నిదానం.
యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
అందుకే యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి.
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. చాలండి. యేసు చెప్తున్నాడు ఏంటంటే, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఎవరు బ్రతుకుతారంటండి? విశ్వాసం ఉంచువారు. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు బ్రతుకుతారు. అంటే ఇప్పుడు చనిపోతారు అందరూ, తర్వాత లేస్తారు ప్రభు వచ్చినప్పుడు. కానీ చనిపోయినను బ్రతికేది ఎవరంటే వారి యొక్క ఆత్మ, వారి యొక్క జీవము క్రీస్తులో బ్రతుకుతారని దేవుడు మనకి తెలియజేస్తూ వస్తున్నారు. ఈ లోకంలో ఉన్నంత వరకు మనం మన దేహంలో ప్రాణం ఉన్నంత వరకు అందరం బ్రతుకుతాం. కానీ తర్వాత మనం ప్రభు దగ్గర ఉన్నప్పుడు క్రీస్తులో మనం బ్రతికే వారంగా ఉంటాం. ఈ యొక్క విశ్వాసం ఎవరైతే ఉంచుతారో వారు మాత్రం దేవుని దృష్టిలో ఇష్టలైన వారుగా ఉంటున్నారు. విశ్వాసం అనగానే మనకి బైబిల్లో ఒక అధ్యాయం కనిపిస్తుంది. ఏ అధ్యాయం అండి? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం. ఒకసారి మొదటి వచనం చదువుదాం.
విశ్వాసమనున్నది
విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
చాలండి. విశ్వాసం అంటే ఏంటి? అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అదృశ్యం అంటే కనిపించని వాటిని ఎవరైతే నమ్ముతారో ఉందని ఎవరైతే విశ్వాసించారో అదే విశ్వాసం. చూడండి, ఇప్పుడు మనకి కరెంట్ పాస్ అవుతుంది. కరెంట్ ఇక్కడ కనిపిస్తుందండి? కనిపించట్లేదు. కానీ అక్కడ కరెంట్ ఉందని మనం నమ్ముతున్నాం కదా. అలాగే మనం దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళు ఏంటంటే విశ్వాసం ఉంచాలి ప్రభునందు. చాలామంది దేవుని సన్నిధికి వస్తారు, ఏదో నామకార్థంగా వస్తారు, కొంతమంది పాటలు పాడడానికి వస్తారు, లేదంటే నన్ను ఆహ్వానించారు కదా అని వస్తారు. కానీ ఇక్కడ ఇక్కడ ఉన్న వారిలో కూడా చాలామందిలో విశ్వాసం తక్కువ. యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా ఉన్నాడు ఎవరంటే పేతురు. ఆయనలో ఏ విశ్వాసం ఉంది? అల్ప విశ్వాసం. ఎందుకు సందేహిస్తున్నావని ప్రభు అంటున్నారు కదా. ఒక్కొక్కసారి మనం కూడా విశ్వాసుల్లో, నేను కూడా విశ్వాసిని అని అనుకుంటాం, కానీ మనలో పరిపూర్ణమైన విశ్వాసం ఉండదు, యొక్క ఖచ్చితమైన విశ్వాసం మనలో ఉండదు. మనం దేవుని యందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో మన ఆత్మీయ జీవితంలో అప్పుడు మనం బ్రతికిన వారంగా ఉంటాం. అంతవరకు నువ్వు ఎన్ని పాటలు పాడినా, ఎంత వాక్యం చెప్పినా, ఎంత పరిచర్య చేసినా, దేవుని సన్నిధిలోకి ముందొచ్చి కూర్చున్నా నువ్వు దేవునికి ఇష్టమైన బిడ్డ కాదు, నీలో విశ్వాసం ఉన్నట్టు కాదు. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు మాత్రమే ఆయనకి ఇష్టలైన వారుగా ఉన్నారు, వారు మాత్రమే బ్రతికే వారుగా ఆయన దృష్టిలో ఉంటున్నారు. అంతేగాని పై పై పెదవులతో మనం ఆరాధించడం కాదు, మన హృదయంతో ఆయన ఆరాధించాలి. మన హృదయంలో విశ్వాసం ఉందని మనం పరీక్షించుకుంటూ రావాలి. చూడండి, ఒక స్త్రీ ఉంది. రెండవ తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. రెండో తిమోతి, నా ప్రార్థన లేదు ఎడతెగక నేను జ్ఞాపకం చేసుకుంటున్నా, కన్నీళ్ళను తలుచుకొని నాకు సంపూర్ణ ఆనందం కలుగుటకై నిన్ను చూడవలనని రేయింబగలు అపేక్షించుచు
నా ప్రార్థనలందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలుచు నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింబగలు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును
నీయందు నీయందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకుని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను.
జ్ఞాపకం చేసుకొని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను వసించెను.
ఆ విశ్వాసము మొదట నీ అవ్వైన లోయలోను నీ తల్లి అయిన యునెకెలోను వసించెను, అది నీ యందు సహా వసించున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
ఇక్కడ అపోస్తులైన పౌలుకు తిమోతికి రాస్తూ ఏమని సెలవిస్తున్నారంటే, తిమోతి గురించి, ఆయన యొక్క విశ్వాసం గురించి మనకు తెలియజేస్తూ వస్తున్నారు. తిమోతి తల్లి ఎవరండి? యునికే. యునికే గురించి దేవుడు మనకి తెలియజేస్తున్నారు. ఆమె విశ్వాసం ఎలాంటిదంట? నిష్కపటమైన విశ్వాసం. అదే విశ్వాసం ఎవరికి వచ్చింది? తిమోతికి కూడా వచ్చింది. మనలో కూడా ఇక్కడ తల్లులు ఉంటున్నారు కదా, నీలో విశ్వాసం ఉందా? అదే విశ్వాసం నీ బిడ్డకి వస్తుందా? నువ్వు నువ్వే సరిగ్గా లేకపోతే ఇంకా నీ పిల్లలు ఎలా ఉంటారు? నువ్వే ఫోన్లతో ఉంటాయి, లేదంటే నువ్వే వ్యర్థంగా సమయాన్ని వ్యర్థపరుచుకుంటే ఇంకా నీ పిల్లలు ఎలా ఉంటారు? అంటే ప్రతి తల్లి ఎలా ఉండాలి? విశ్వాసము కలిగి జీవించాలి. మా అమ్మగారి గురించి మీకు అందరికీ తెలుసు. ఆమె గురించి ఇక్కడ తెలియని వాళ్ళు లేరు. ఒకవేళ బయట నుంచి వచ్చిన వాళ్ళకి తెలియకపోవచ్చు. ఆమె విశ్వాసం ఎలాంటిదంటే గొప్ప విశ్వాసం. నేను ఆమె దగ్గర ఉన్నప్పుడు ఆమె మాటల్లోనూ, ఆమె ప్రార్థనలోనూ, ఆమె ప్రవక్తల్లోనూ చూస్తూ వచ్చిన దాన్ని, పెరుగుతూ వచ్చిన దాన్ని. ఆమె నీతి మంత్రాలు కూడా. ఒకరోజు మా అమ్మ నేను ఇద్దరం కలిసే పడుకునేవాళ్ళం. మేము డెలివరీ టైంలో నాకు ఆ రోజు నైట్ సరిగ్గా నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకపోతే భయపడుతూ వచ్చాను. ప్రెగ్నెంట్ టైంలో రెండు అయిపోయింది, నిద్ర పట్టట్లేదు. మూడు అయిపోతుంది, నిద్ర పట్టట్లేదు. అప్పుడు వెంటనే మా అమ్మగారిని లేపాను. లేపి, అమ్మ నాకు నిద్ర పట్టట్లేదు, ఒకసారి చూడు, ఏంటో కలవరంగా ఉందంటే మా అమ్మ వెంటనే లేచి ప్రార్థన చేసింది. ప్రార్థన చేసి సిలువ రాసి ఇంటి గదిలో మేము పడుకునే గదికి సిలువలో వేస్తూ వచ్చింది. ఆమె ప్రార్థన చేసిన వెంటనే నాకు వెంటనే నిద్ర పట్టింది. నిజంగా ఆమె ప్రార్థన ఎలాంటిది? విశ్వాసంతో ఉంది. నీతిమంతులు ప్రార్థన దేవుడు తప్పక ఆలకిస్తాడు. అంతవరకు నాకు నిద్ర పట్టలేదు. ఆమె ఆమె ప్రార్థన చేసింది, చిన్న ప్రార్థనతోనే నాకు వెంటనే నిద్ర పడుతూ వచ్చింది. నిజానికి ఆమె విశ్వాసంతో ప్రార్థన చేసింది కాబట్టే దేవుడు ఆలకిస్తూ వచ్చాడు. ఎన్నో మార్లు కూడా నా విషయంలో మా అమ్మ ప్రార్థన చేయక చేసినప్పుడు నేను అద్భుతాలు చూసిన దానిగా ఉంటున్నాను. ప్రతి తల్లి ఎలా ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. ఈ యొక్క యూనికి ఏ విధంగా ఉందంటే నిష్కపటమైన విశ్వాసం కలిగి ఉంది. తన కుమారుణ్ణి దేవునికి అర్పిస్తూ వచ్చింది, సేవకి సమర్పిస్తూ వచ్చింది. అదే నీతిమంతురాలుగా ఉన్న ఆమె అదే క్రమంలో తిమోతి కూడా పెరుగుతూ వచ్చాడు. అంత గొప్ప భక్తుడు ఆ యొక్క యూనికే ఆ విధంగా పెంచుతూ వచ్చింది. ప్రతి తల్లి ఎలా ఉండాలంటే బిడ్డల్ని ఎలా పెంచేవారంగా ఉండాలి. పిల్లలు సండే స్కూల్కి వస్తే లేకపోతే సన్నిధికి వస్తే ఆపేస్తూ ఉంటారు. లేదంటే కనుక చిన్న చిన్న వాటిని కూడా మందిరానికి పంపించరు. అలా ఉండకూడదు. ప్రతి తల్లి దేవుని సన్నిధికి పంపించే విధంగా ఉండాలి. సండే స్కూల్లో ముందుండాలి. దేవుని విషయంలో, దేవుని పనిలో వారు వాళ్ళని ప్రోత్సహించే వారంగా ఉండాలి. ఆత్మీయంగా వాళ్ళని చిన్ననాటి నుంచి దేవుని భయభక్తుల్లో పెంచేవారుగా ఉండాలి. ఈ యొక్క యూనికే ఏం చేసిందంటే తన బిడ్డల్ని అలా పెంచుకుంటూ వచ్చింది. ఆ యూనికేకి ఆ విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చిందంట? తన అమ్మ తన అమ్మైన అవ్వ అవ్వైన లోయలోంచి వచ్చింది. కాబట్టి మనం కూడా అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ప్రతి తల్లి ఎలా ఉండాలంటే నిష్కపటమైన విశ్వాసం కలిగి ఉండాలి. నా యందు విశ్వాసించువాడు చనిపోయినను బ్రతుకును. మనం విశ్వాసం ఉంచినప్పుడు క్రీస్తులో బ్రతికే వారంగా ఉంటాము. మన ఆత్మీయ జీవితంలో మనం విశ్వాసం ఉంచాలి. నేను ఈ మధ్య వాక్యం చెప్పడానికి ఒక చోటకు వెళ్ళాను. ఇలాగే జ్ఞాపకార్థ కూడిక. అక్కడ ఒక సిస్టర్ అన్నారు, ఏంటి సిస్టర్ దేవుడు ఉన్నాడా అసలు? చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు, మరణాలు ఆగట్లేదు, జరిగే పరిస్థితులన్నీ తారుమారు అయిపోతున్నాయి, ఇంకెక్కడ దేవుడు, ఇంకెక్కడ ప్రార్థన, ఏంటి అసలు పరిస్థితి? విశ్వాసులు అని అని చెప్పుకుంటున్నాం కానీ మా జీవితంలో కూడా ఇలాగే పరిస్థితి ఉంటుందని ఆమె అంది. నేను అప్పుడు అన్నాను, నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా, ప్రతిరోజు వాక్యం చదువుతున్నావా అని అడిగాను. ఆవిడ ఏమందంటే, నేను వాక్యం చదివి చాలా రోజులైంది, నేను ప్రార్థన చేసుకుని కూడా చాలా కాలం అయిపోయిందని చెప్తుంది. మనం దేవునితో సహవాసం చేయకపోతే దేవుడు ఉన్నాడా అనే ప్రశ్నలు మనలో మొదలవుతాయి. అసలు దేవుడు ఉన్నాడా, ఇదంతా ఏంటి, ఇదంతా వ్యర్థమనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం దేవుడితో ఎప్పుడైతే సహవాసం చేస్తామో దేవుడు మన విశ్వాసాన్ని ఏం చేస్తాడు? పెంచుతూ వస్తాడు. నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉండకుండా నువ్వు లోకంలో ఉంటే, నువ్వు ఒక ఆచారంగా భక్తిపరురాలను అనుకుంటే అది వ్యర్థమే. కాబట్టి ఏం చేయాలంటే ప్రతిరోజు మొదట దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడు నీలో తప్పు తప్పులు ఏమైతే ఉన్నాయో, నువ్వు ఎక్కడైతే మార్గం తొలగిపోతున్నావో, దేవునికి దూరంగా ఉంటున్నావో ఆటోమేటిక్గా దేవుడే సరిచేస్తూ వస్తాడు. నేను ఆవిడతో ఒకటే చెప్పాను, నువ్వు బైబిల్ చదవట్లేదు అంటున్నావు, ప్రార్థన చేయట్లేదు అంటున్నావు, ఒక టెన్ డేస్, ఒక వన్ వీక్ కానీ నువ్వు పెట్టుకో, ప్రతిరోజు ఒక టైం పెట్టుకో, బైబిల్ చదువు, ప్రతిరోజు సమయం పెట్టుకో, ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ వారం పది రోజులైన తర్వాత దేవుడు మాట్లాడకపోతే, లేదంటే నీలో ఏ మార్పు రాకపోతే, ఏదైనా సందేహాలు ఉంటే మరలా చెప్పని నేను చెప్పాను. మనం మనలో తప్పు ఉంటుంది, మనలో విశ్వాసం లేకుండా దేవుణ్ణి మనం ఒక్కొక్కసారి ఉన్నాడా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉంటాం, దేవుణ్ణి తక్కువ వారిగా చూస్తూ ఉంటాం. కాబట్టి మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఈ యొక్క హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాసుల గురించి వ్రాయబడుతూ వచ్చింది. అక్కడ అబ్రహాము విశ్వాసం బట్టి నీతిమంతుడిగా యొక్క దేవుని ఆ యొక్క స్నేహితుడిగా ఉంటూ వచ్చాడు. అలాగే ఇంకా షారా గురించి, ఇంకా రాహాబు అనే వేశ్య, ఆమె వేశ్య అయినప్పటికీ ఆమె విశ్వాసం ఉంచింది కాబట్టే పరిశుద్ధ గ్రంథంలోనికి ఆమె పేరు దేవుడు లిఖిస్తూ వచ్చారు, ఆమె రాయబడుతూ వచ్చింది. కాబట్టి మనం విశ్వాసం ఉంచాలి. మొదట రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనం,
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టయుండుట అసాధ్యము.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టముండుట అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. ఏంటండి, దేవుడు ఉన్నాడని నమ్మాలి. ఆయన దగ్గరికి వచ్చేవారు ఫలము అనుగ్రహిస్తాడని విశ్వాసంతో రావాలి. అంతేగాని పాటలు పాడేస్తున్నారు నేను కూడా పాడాలి, లేకపోతే టైం అయిపోతుంది, ఏదో సభలు పెట్టారని కాదు, మా కోసం కాదు. ఒక ఆమెని ప్రార్థనకు రమ్మంటే ఏమంది, వచ్చి నేను ఏం చేస్తాను అని. మా కోసం కాదు కదా ప్రార్థన, దేవుని కోసం, ప్రభు కోసం రావాలి, విశ్వాసంతో రావాలి. మనం విశ్వాసం ఉంచం కాబట్టి ఒక్కొక్కసారి మన పరిస్థితులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఉంటున్నాయి. మన జీవితంలో ఎందుకు కార్యాలు జరగట్లేదంటే విశ్వాసం లేకపోవటం చేతనే. కాబట్టి మనం ఏం చేయాలంటే విశ్వాసం ఉంచాలి. విశ్వాసం వల్ల విశ్వాసం వలన అద్భుత కార్యాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, దేవుడు స్వస్థపరుస్తాడు. రక్తస్రావం గల స్త్రీని ఏం చేస్తూ వచ్చాడైనా ఆమె విశ్వాసాన్ని చూశాడు కాబట్టే స్వస్థ కార్యం ఆమెలో జరుగుతూ వచ్చింది. కాబట్టి మనం